Hi guys, welcome to my channel Mouni P M sweet girl. ఈరోజు ఒక చిన్న మ్యాటరు చూస్తున్నారు కదా, మిడతలు ఎలా ఉందో, తెల్ల మిడత అనమాట. ఇదంటే దాని ఫ్రెండ్ కూడా తీసుకొచ్చింది. చూడండి, నా మబ్బు నల్లగా పట్టేసింది అనమాట, వర్షం వస్తుంది. అయితే మిడతలకి ఎటు పోవాలో తెలియక మా వచ్చి మా గోడ మీద వాలే అనమాట. అంటే ఈ టూ డేస్ నుంచి ఇలానే ఉన్నాయి. నేను అనుకున్నా కదా చనిపోయాయేమో అట్లా గోడకున్నాయేమో అనుకున్నా. దగ్గరికి వెళ్ళి చూస్తే అవి బతికే ఉన్నాయి అనమాట. అయితే అవి టూ డేస్ నుంచి అటు ఇటు పోతున్నా అక్కడికే వచ్చి కూకుంటున్నాయి. నేను అనుకున్నా కదా ఏమైందో వీటికి చనిపోయా ఏమో అనుకున్నాను, కానీ అవి బతికే ఉన్నాయి. చాలా బాగున్నాయి చూడండి, తెల్లగా చిన్ని చిన్ని కాళ్ళు వేసుకొని మంచిగా ఎంత క్యూట్గా ఉందో. నేను జూమ్ చేసి చూపిస్తాను చూడండి, తెల్లగా ఉన్నాయి అనమాట మంచిగా. మా కళ్ళు అయితే ఇవి మిడతలు అంటారు, కానీ మీ కళ్ళు ఏమంటారో నాకు తెలియదు. కానీ మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎట్లా ఉన్నాయి చూడండి, తెల్లగా బుజ్జి బుజ్జి. ఇవి రెండు వచ్చాయన్నమాట. రెండు వచ్చి రోజు ఆడనే వాళ్తూనే పోతున్నాయి సాయంత్రం కాగానే. ఇప్పుడు నేను నాకెందుకో తీయాలనిపించింది వీడియో, అందుకే తీస్తున్నాను అనమాట. చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఇగో ఈ మేకపిల్ల అయితే అస్సలు మాట వినదు, వస్తుంది ఊకే ఈ లోటాలల్లో మూతి పెడుతుంది, తాగుతుంది, నీళ్ళు పోతా ఉంటుంది. రోజు నేను నీళ్ళు మార్చలేక చచ్చిపోతున్నా. కళ్ళుకొచ్చిన వాళ్ళు ఆ లోటాలలో చూస్తే ఏమనుకుంటారు అని దీన్ని అసలు కోసుకొని తినాలి. బాగానే ఉంది, పది కిలోలు దిట్టగా కోసుకుని అనుకో మంచి వారం రోజులు తినొచ్చు కమ్ముగా. తిన్నదే పని చేయాలి. కానీ తక్కువది కాదు, ఇది పొడుస్తుంది. నన్ను రెండు సార్లు బొరవనీకి చూసింది, దొంగ సచ్చింది. ఎట్లా చూస్తుంది చూడండి, దొంగ కోళ్ళు పట్టేదా. దాని తమ్ముడు చూడు ఎట్లా వచ్చిండు, ఏమన్నా ఏమంటున్నారు నన్ను నిన్ను అని అన్నట్టు చూస్తుంది అది. చూస్తున్నారు కదా మీరు కూడా ఎట్లా వస్తుందో. ఈ రెండు వస్తాయి రోజు ఇంట్లో. నేను లోటాలలో నీళ్ళు పోసి పెడితే ఆ నీళ్ళు తాగి మంచి మేత తిని చిన్నగా పోతాయి. ఇక రోజు అటు కొట్టడమే నాకు సరిపోతుంది. ఇంటి పక్క మట్టి చెట్లు వేసిన అనమాట, కూరగాయ చెట్లు. అయితే అటు ఇటు పోతే ఆ కూరగాయ చెట్లు పచ్చగా కనిపిస్తాయి కదా, వస్తాయి పీక్కొని తిన్నీకి చూస్తాయి. నేను ఎంత కొట్టినా అవి పోనే పోవు. ఇక అటు పోతున్నట్టు నమ్మిస్తే మళ్ళీ వెనక తిరిగి వస్తాయి. ముందర చూడండి వాళ్ళ మమ్మీ ఉంది, ఇవేమో వాళ్ళ పిల్లలు అనమాట. అటు ఇటు పోతాయి మంచిగా మేసిపోతాయి. మా ఆయన వచ్చా నన్ను తిడతాడు, ఏం చేస్తున్నావు నువ్వు ఇంట్లో కూకొని అని. చూడండి పోతున్నట్టు యాక్టింగ్ చేస్తా చేస్తుంటే పోతే నిలబడి చూస్తూ ఉంటాయి. ఇక ఈమె ఎప్పుడు ఇంట్లో పోతుంది మళ్ళీ పోయి మేద్దామా అన్నట్టు చూస్తాయి. వీటిని కోసుకొని తినాలి. మీకు కూడా రండి ఫ్రెండ్స్, తలా ఒక ముక్క కోసి ఇచ్చేసాను. ఇవి మాయ కావాలి, మళ్ళీ మా అయితే బాగుండు. దొంగతనం చేద్దాం రాండి ఫ్రెండ్స్ అందరం కలిసి.